హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజైతే ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఫ్రీ బస్సుల గురించి ఇంకా కొంతమందికి డౌట్స్ అయితే ఉన్నాయి. ఆ డౌట్స్ అయితే నేను క్లారిటీ ఇస్తున్నాను. అసలు ముందు ఏం ప్రూఫ్స్ కావాలంటే ఆధార్ కార్డు అనమాట. చూసారు కదా, ఆధార్ కార్డు ఒరిజినల్, లేదా ఇప్పుడు స్మార్ట్ కార్డులు వచ్చాయి కదా, రేషన్ కార్డు ఒరిజినల్, ఇంకా ఓటర్ కార్డు ఒరిజినల్స్ ఉండాలన్నమాట. ఖచ్చితంగా అయితే ఒరిజినల్స్ అయితే ఉండాలి. జిరాక్స్లు అట్లాంటివి అయితే ఏం పని చేయవు. కొంతమంది అయితే ఫోన్లో ఉన్నాయి, ఫోన్లో ఫోటో ఉంది అని అంటున్నారు కదా, అవి కూడా ఇప్పుడు పనిచేయవండి. ఖచ్చితంగా అయితే ఆధార్ కార్డు కానీ, లేదా రేషన్ కార్డు కానీ, ఓటర్ ఐడి, గుర్తింపు కార్డు అంటే గుర్తింపు కార్డు అనమాట. ఓకేనా? ఈ మూడిట్లో ఏదో ఒకటి కన్ఫామ్గా అయితే ఉండాలి. ముందుగా అయితే నేనైతే మొన్న ఆత్మకూరు టు బద్వేల్కి ఫస్ట్ టైము ఫ్రీ బస్సులో ట్రావెలింగ్ అయితే చేశానన్నమాట. చూసారా, ఇక్కడైతే శ్రీ శక్తి అని ఇచ్చారు. ఆత్మకూరు టు బద్వేలు మొత్తం టికెట్ అమౌంట్ అయితే 100 రూపీస్. మనం చెల్లించాల్సింది జీరో బ్యాలెన్సు. ప్రభుత్వ రాయితీ అంటే ప్రభుత్వం మన డబ్బులు చెల్లిస్తుందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా అయితే మనకైతే టికెట్ అయితే వస్తుంది. బస్సు ఎక్కిన తర్వాత జస్ట్ కార్డ్స్ ఉంటే సరిపోదండి, మనం ఎక్కడికి వెళ్ళాలో చెప్పి టికెట్ అయితే తీసుకోవాలన్నమాట. బట్ డబ్బులు అయితే మనం చెల్లించాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఈ విధంగా అయితే టికెట్ ఉంటుంది. దీన్ని అయితే జాగ్రత్తగా పెట్టుకోవాలన్నమాట. అలాగే మన దగ్గర ఉన్న కార్డ్స్ని కూడా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఓకేనా? ఇంకోటి ఏంటంటే చాలామందికి డౌట్, ఎట్లాంటి ఏ బస్సులకి ఈ పథకం వర్తిస్తుందని. ఇది పల్లె వెలుగు ఎక్స్ప్రెస్లు వీటికైతే ఖచ్చితంగా పనిచేస్తుంది. నాన్ స్టాప్ బండి అయినా సరే మామూలు బస్సులకి పనిచేస్తుందన్నమాట. హైటెక్ అంటే సూపర్ లగ్జరీ ఇలాంటి బస్సులు ఉంటాయి కదా, ప్రైవేట్ బస్సులు, వీటికైతే ఈ పథకం వర్తించదు. ఓకేనా? పల్లె వెలుగు ఎక్స్ప్రెస్సు అట్లాంటి బండులకి ఇది ఖచ్చితంగా వర్తిస్తుంది. ఇంకో విషయం ఏంటంటే ఏజ్ లిమిటు ఈ పథకంలో అయితే లేదు అన్నమాట. కొంతమంది చిన్నపిల్లలు ఉంటారు కదా, హాఫ్ టికెట్ వాళ్ళకి ఓటు ఉండదు కదా, వాళ్ళైతే టికెట్కి డబ్బులు చెల్లించాలా అనే డౌట్ అయితే ఉంటుంది. ఇంకొంతమందికి పింఛన్, మాకు పింఛన్ వస్తుంది కదా, మేము డబ్బులు చెల్లించాలా అనే డౌట్ అయితే ఉంటుందన్నమాట. అట్లా ఏజ్ లిమిట్ అయితే ఏది లేదు. హాఫ్ టికెట్ కాడి నుంచి ఇంకా పైన ముసలి వాళ్ళ దాకా మొత్తం లేడీస్కి అయితే టికెట్ అయితే ఖచ్చితంగా ఫ్రీయేనండి. ఓకేనా? ఇంకేమైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ కామెంట్లో చేయండి. నేను మొన్న బస్సులో ట్రావెల్ చేసేటప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడారనమాట. అందుకని నేను ఈ విధంగా వీడియో చేయాలనుకున్నాను అనమాట. ఇది విషయం అయితే. ఓకేనా? డౌట్స్ ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి. ఈ వీడియో మీకైతే యూజ్ అయిందనే నేను అనుకుంటున్నాను. ఓకేనా? ఈ ఆర్టీసీ పథకం అయితే అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. లైక్ చేయండి మా వీడియో నచ్చితే.